రుణమాఫీ మొత్తం అయింది అంటున్నారు. కాలేదయ్యా, మీరు గ్రామాల వారీగా మీటింగ్లు పెట్టండి అని చెప్తున్నాం, నివేదిక తెప్పించుకోండి అని చెప్తున్నాం. ఉట్టే గుడ్డే పొట్టి పారేస్తున్నారు, అయింది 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 అని చెప్పి. కలెక్టర్లు ఇవ్వమని చెప్పండి, ఒక ఎన్ఓసి ఇవ్వమని చెప్పండి, డిక్లరేషన్ ఇవ్వమని చెప్పండి. ముప్పై మూడు మంది జిల్లా కలెక్టర్లు వంద శాతం రుణమాఫీ అయిందని చెప్పని చెప్పండి. మీరు ఏ ఛాలెంజ్ కానీ మేము సిద్ధం. ఒకవేళ ముప్పై మూడు మంది కలెక్టర్లు హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ అయిందని చెప్తే మీరు రేపు జరగబోయే లోకల్ బాడీలో మీరే మొత్తం మీరు గెలవండి అని మేమే చెప్తాం. మా ఛాలెంజ్ స్వీకరించి వంద శాతం కంప్లీట్ అయిందని కలెక్టర్ ఇవ్వమని చెప్పండి, గ్రామాన్ని తీర్మానం చేయమని చెప్పండి. లేదంటే మా ఎమ్మడి పది గ్రామాలు తీసుకెళ్తాం, మీరు రండి. లేదు మీరే పది గ్రామాలు రమ్మని చెప్పండి, మేము వస్తాం. మీరు మీరు తీసుకుపోయినటువంటి గ్రామాల్లో వంద శాతం అయిందని చెప్తే రేపు జరగబోయేటువంటి లోకల్ బాడీ ఎలక్షన్లకు మీకే ఇచ్చేస్తాం మొత్తం, పో వెళ్ళకపోండి అని చెప్పి మా నాయకుడు పోయి చెప్పి. ఒక్క రుణమాఫీ ఒక ఊర్లో కాలేదని మొత్తుకుంటే పట్టించుకుంటలేరు. పదిహేను వేలు ఇస్తామన్నది పన్నెండు వేలు ఇస్తామంటున్నారు. ఎవరికి ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు? అవి లెక్కలు లేవు, పాడు లేవు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్ ఉందని చెప్పి ఇప్పుడు దాన్ని తెర మీద తీసుకొస్తున్నారు. రైతులతో రాజకీయం చేసేది మీరు, రైతులతో జీవితాలతో చెలగాటపడేది మీరు. ఉల్టా మమ్మల్ని మీద ఆరి పారేసుకుంటే ఏమొస్తుంది చెప్పు.